श्री अवधूत नंद चिंतन सरस्वती महाराज की जय प्यारा मोर महाराज की जय स्वामी अवधूत महाराज की जय ओम नमो अवधूताय नमः ओम नमो अवधूताय नमः ओम नमो अवधूताय नमः ओम नमो अवधूताय नमः श्री స్వామి శ్రీ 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 దయానంద సరస్వతి అవధూత్ మహారాజ్ ప్యారమూరు గ్రామంలో నివాసులు అక్కడ గల దత్తాశ్రమము గ్రామంలో దత్తకూజం ఉంది ఆ అవధూత్ మహారాజ్ యొక్క పరివారం మేమన్నాం కూడా ఒక గత నలభై సంవత్సరాలుగా స్వామి అవధూత్ మహారాజ్ గారు ప్యారమూరు అనే గ్రామంలో నివసిస్తూ ఉండేవారు తను సాక్షాత్తు సిర్డి సాయినాథం యొక్క కృపా కటక్షం ద్వారా జన్మించారు సద్గురు సాయినాథుడు ఈ స్వామి అవధూతానంద సరస్వతి మహారాజు యొక్క తాతగారికి సాయినాథ్ యొక్క ఫోటో ఇవ్వడం జరిగింది సుమారుగా నూట ఎనిమిది సంవత్సరాల కిందట సో సిర్డి సాయిన ప్రసాదం ద్వారా జన్మించినటువంటి అవధూత్ మహారాజు గారికి దత్తాశ్రమం ప్యారమూరు యొక్క భక్త గత మూడు సంవత్సరాలుగా పెరికిటి స్తవనమని జరుపు నుంచి పేరమూరుకు పాదయాత్రగా బయలుదేరుచున్నాము మా యొక్క సంకల్పం ఏంటంటే సర్వేజన సుఖినోభవంతు అదేవిధంగా ఆ దత్తాశ్రమము షిరిడీలో ఎంతైతే శక్తి కలదో సాయినాథ్ ఎత్తైతే భక్తులను అనేక రోగాల బారి నుంచి అనేక ఆపదల నుంచి అనేక ఇబ్బంది నుంచి కాపాడారు అదేవిధంగా ఈ పేరమూరు బ్రాహ్మణులను కూడా స్వామి అవధూత్ మహారాజ్ కూడా తన యొక్క భక్తులకు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా గత నలభై సంవత్సరాలుగా భక్తుల యొక్క కోరికలన్నీ నెరవేరుస్తున్నారు ఎవరికి ఎట్లాంటి రోగం ఉన్నా ఎట్లాంటి హాస్పిటల్ ఉన్నా ఎట్లాంటి సర్జరీలు ఉన్నా ఆయన దగ్గర అవధూత్ మహారాజ్ యొక్క దగ్గరికి ఆయన యొక్క ఆశ్రయం తీసుకొని మేము మేము పెరికిట్ నుంచి ఈరోజు కాలినడగన సుమ పొద్దున ఐదున్నరకు బయలుదేరినాము చే చేరుకునేసరికి మాకు రేపు మధ్యాహ్నం పన్నెండు అవుతుంది సో మా యొక్క మెయిన్ ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది తెలంగాణ శరీరీ కాబోతుంది దత్తాశ్రమం అది ఎంతోమంది యోగులు ఈ విషయం చెప్పారు కూడా సో మా ముఖ్య ఉద్దేశము భక్తులందరికీ కూడా అక్కడ ఒక రెండవ షిరిడి ఉందని చెప్పి తెలియజేయడము లోక కళ్యాణార్థం అని చెప్పేసి కూడా మేము సంకల్పం పెట్టుకొని మేము పాదయాత్ర ఇస్తాం ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఆ ట్రీట్మెంటు నెల రోజులు అయ్యే ట్రీట్మెంటు కేవలం ఒక ఐదు రోజులలో నువ్వు డిశ్చార్జ్ అవుతారు ఎటువంటి పెద్ద సర్జరీలు కూడా ఎక్కువ ఇరవై లక్షల ఖర్చు అయ్యేది ఉంటే కేవలం ఒక రెండు లక్షల లోపల ఖర్చు లోపలనే ఆయన సర్జరీ చేయగల శక్తివంతుడు ఆయన ఆశీర్వదంతో అదేవిధంగా కరోనా నిండు కరోనాలో ఎంతోమంది జనులకు కరోనా బారిన పడి చనిపోతూ ఉంటే మా అవతృత్ మహారాజ్ యొక్క భక్త బృందులు బృందంలో ఎవరు కూడా కరోనా బారిన వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఏం కాలేదు అందరు కూడా క్షేమంగా ఉన్నారు అందరు కూడా కరోనా నుంచి రక్షించబడ్డారు అదేవిధంగా